బిగ్ బాస్ సీజన్ 9లో ఒక ముగ్గురు కన్ఫామ్గా వచ్చే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్తా. పోయినసారి ఛాన్స్ వచ్చినట్టు వచ్చి చేజారిపోయింది. యూట్యూబ్ ఇమ్రాన్ భయ్యా, ఈయనకి ఈ మధ్యన బెట్టింగ్లో చాలామందిని బాగా హైప్ చేసి అది అది స్కామ్ అది ఇది అని చెప్పిండ్రు. ఇప్పుడు సోషల్ మీడియా బాగా హైలైట్ మనిషి, అంతకుముందు పెద్ద ఫేమ్ ఉన్న మనిషి. ఆయన పోవడానికి మినిమం 100కి 90% ఛాన్స్ ఉందన్నమాట. ఇంకా రీతు చౌదరి, ఈమె సీరియల్ యాక్టరు, జబర్దస్త్ షో నుంచి అలా వచ్చింది కాబట్టి ఈమె కూడా పోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. 80% అనుకోండి ఇక పోతుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మాయిలు బేసిక్గా అమ్మాయిలు ఎక్కువ ఉండాలి కదా అక్కడ. ఈ షోలో కొంచెం ఓవర్ యాక్టింగ్ చేసే వాళ్ళు ఉండాలంటే రీతు చౌదరి సరిపోతుంది అని నేను అంటున్నాను. ఇంకొకటి లాస్య, ఈమె కూడా కొత్త సీరియల్. ఇంకొకళ్ళు సో మన నిఖిల్ గారు, Bigg Boss 8 winner Nikhil ex lover Kavya. ఎలా అంటే చాలామందికి గుర్తుంటుంది కదా కావ్య గారు వచ్చడానికి వస్తారు, కంపల్సరీ వస్తారంటే వస్తారు, 100కి 100% ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇంకా చాలామంది ఉన్నారు, మరొక వీడియోతో కలుద్దాం. వీళ్ళు మాత్రం కన్ఫామ్గా వచ్చే వ్యక్తులు వీళ్ళు ముగ్గురు. ఇంకొకరు మర్చిపోయాను, శివ్, ప్రియాంక జై వాళ్ళ లవర్ శివ్, ఈయన కూడా వచ్చేది. ఎందుకంటే ఈయన హౌస్లో ఉండతగ్గే మనిషి. ఎక్కడ లో ఉండాలి, ఎక్కడ హైప్ ఉండాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎక్కడ ఓవర్గా మాట్లాడాలనే విషయం కూడా ఆయనకి బాగా తెలుసు. ఆయన ట్రెండింగ్ అవుతున్నారు ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కొన్ని షోస్లో కూడా వచ్చారు, బాగా మస్తు ట్రెండ్. ఆయన వాయిస్ బేస్ కానీ ఆయన మాట్లాడే విధానం కానీ వెంటనే మేడం అనేస్తాడు, లేకపోతే వచ్చే మాట దానికి తగ్గట్టు మాట్లాడేస్తాడు. అలాంటి మనిషి బిగ్ బాస్లో అవుతూ ఉండాల్సిందే అనేది నా అభిప్రాయం. మీరేమంటారు కంపల్సరీ కామెంట్ చేయండి. I like and share, subscribe my YouTube channel. And మంచి ఇంకో నలుగురు వ్యక్తులతో మళ్ళీ కలుద్దామే.